Hi friends, welcome to our channel. Guraka అనేది మనకంటే మన చుట్టూ ఉన్నవారిని ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. గురక కారణంగా భార్యాభర్తలు విడాకులు తీసుకున్న ఘటనలు చాలానే ఉన్నాయి. గురక శబ్దం చాలామందికి రాత్రి నిద్రకు భంగం కలిగిస్తుంది. ఇక టాపిక్లోకి వెళ్లే ముందు వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. ఎంత డబ్బు ఖర్చు పెట్టినా, ఎంతమంది వైద్యుల వద్దకు వెళ్ళినా గురక సమస్య నుంచి బయటపడలేకపోతున్నారు చాలామంది. మీరు కూడా అదే సమస్యతో బాధపడుతున్నట్లయితే ముందుగా గురకకు కారణమేమిటో తెలుసుకోండి. మొదటిది గొంతు నిర్మాణం. మన గొంతు నిర్మాణం గురకకు కారణమవుతుంది. ఉదాహరణకు పొట్టి మెడ మరియు మందపాటి చర్మం లేదా అభివృద్ధి చెందని నాలుక వల్ల గురక వస్తుంది. రెండవ కారణం స్థూలకాయం. స్థూలకాయలను చూసినప్పుడు వాళ్ళు గురక పెడతారని సాధారణంగా అనుకుంటాం, కానీ ఇది అపోహ మాత్రమే. మెడ మరియు స్వరపేటిక ప్రాంతం చుట్టూ ఉన్న అతి చురుకైన కండరాలు గురకకు కారణమవుతాయి. మూడవ కారణం వయసు. జుట్టు రాలడం, చర్మం ముడతలు పడడం మాత్రమే వృద్ధాప్య సంకేతాలు కాదు, గురక కూడా వృద్ధాప్యానికి సంకేతం. స్వరపేటిక కండరాలు బలహీనపడడం వల్ల గురక వస్తుంది. నాలుగవ కారణం ఆల్కహాల్ తీసుకోవడం. ఆల్కహాల్ తీసుకోవడం వల్ల కాలేయం, కిడ్నీలు వంటి కీలక అవయవాలపై ప్రభావం పడుతుందన్న విషయం తెలిసిందే. అయితే ఇది గురకకు కూడా కారణమవుతుందని చాలామందికి తెలియదు. ఆల్కహాల్ శ్వాసనాళాలను తగ్గిస్తుంది. ఐదవ కారణం నాసికా రద్దీ. అలర్జీలు, సైనస్ ఇన్ఫెక్షన్లు లేదా ముక్కు లోపల పెరుగుదల కారణంగా నాసికా రద్దీ ఏర్పడుతుంది. ఇది శ్వాసనాళాలను అడ్డుకుంటుంది మరియు గురకకు కారణమవుతుంది. ఆరవ కారణం ధూమపానం. మీరు సినిమా చూసేందుకు థియేటర్లకు వెళ్ళిన ప్రతిసారి పొగాకు క్యాన్సర్కు కారణమవుతుందనే అవగాహన సందేశం మీ దృష్టికి వస్తుంది. ధూమపానం ముక్కు మరియు గొంతు కండరాలను చికాకు పెడుతుంది. ఇది వాపు మరియు శ్వాస సమస్యలను కలిగిస్తుంది. ఏడవ కారణం మందులు. మీరు తీసుకునే కొన్ని మందులు గురకకు కారణమవుతాయి. ఉదాహరణకు మత్తు మందులు మరియు కండరాల సడలింపుల వాడకం కండరాలను బిగించి గురకకు కారణమవుతుంది. ఎనిమిదవ కారణం నిద్రలేమి. మీకు తగినంత నిద్ర లేకపోతే గురక సమస్య కావచ్చు. రోజుకు 8 నుంచి 9 గంటల వరకు నిద్రపోవడం అవసరం. తొమ్మిదవ కారణం నిద్రించే భంగిమ. తల ఎడమవైపుకు వంచి ఒకవైపు పడుకోవడం వల్ల మంచి గాఢ నిద్ర వస్తుంది మరియు ఆరోగ్యంపై ప్రభావం చూపదు. మీరు మీ వెనక భాగంలో పడుకున్నప్పుడు మీ నాలుక మీ గొంతుకు అంటుకుంటుంది. దీనివల్ల వాయు మార్గం కుచించుకుపోయి గురక వస్తుంది. పదవ కారణం నిద్రలో నోరు ముక్కు మధ్య గాలి అడ్డుపడడం వల్ల కూడా గురక వస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.